మీ జీవన నందనవనంలో మరుమల్లెలు పూయాలని, సిరిచందన సుగంధాలు పరిమళించాలని, శుభాలు శశికిరణాలై పలకరించాలని ఆకాంక్షిస్తూ మీకు మీ కుటుంబ సభ్యులకు పూజా ఛానల్ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
దదిశంకతుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్కుటభూషణం. పూజా ఛానల్ ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో పన్నెండు రాశులలో నాలుగో రాశి అయినటువంటి కర్కాటక రాశి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, మరి ఏ విధమైనటువంటి చర్యలు మనం తీసుకోవాలి, ఈ సంవత్సరం మనకు అనుకూలంగా ఉండడానికి ఏ ప్రయత్నాలు చేయాలనే విషయాలను మనం తెలుసుకుందాం. మరి కర్కాటక రాశిలో ముఖ్యంగా మనకు పునర్వసు, పుష్యమి, ఆశ్లేష ఈ మూడు నక్షత్రాలు ఉంటూ ఉంటాయి. నక్షత్రాలు తెలియనటువంటి వారు అక్షరాల ద్వారా చూసుకోవచ్చు. He, who, హే, హో, ఢా, ఢీ, ఢూ, డే, టో ఈ అక్షరాలకు సంబంధించినటువంటి పేర్లు ఉన్నటువంటి వాళ్ళు మరి ఈ యొక్క కర్కాటక రాశి యొక్క ఫలితాలను చూసుకోవాలి. కర్కాటక రాశికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎనిమిది ఆదాయం అయితే రెండు ఖర్చు కనబడుతూ ఉంది, చాలా బాగా ఉంది. ఏడుగురు మెచ్చుకుంటే ముగ్గురు విమర్శిస్తారు. మెప్పుదల కూడా బాగానే ఉంది. సంఘంలో గౌరవ ప్రతిష్టలు వీరికి పెరుగుతూ ఉంటాయి. మరి యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం చాలా వైభవంగా కనబడుతూ ఉంది. మన దేశంలో ఉన్నటువంటి ఇరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంతోమంది నాయకులు కర్కాటక రాశిలోనే ఉన్నారు. కాబట్టి కర్కాటక రాశి వారి యొక్క జాతకాన్ని గమనించినప్పుడు మే పదిహేను దాకా పదకొండో స్థానంలో ఏకాదశ స్థానంలో గురుగ్రహం అనుకూలంగా ఉన్నాడు. మీరు ఏ నిర్ణయం చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ ఇల్లు కట్టుకోవాలన్నా, మీ పిల్లలకు వివాహాలు చేయాలన్నా మే పదిహేను దాకా మీకు గురుబలం అనుకూలంగా ఉంది. తర్వాత మే పదిహేను నుండి గురువు పన్నెండో స్థానంలోకి వస్తూ ఉన్నాడు కాబట్టి కొంత అననుకూలంగా కనబడుతూ ఉంది. తర్వాత శని భగవానుడు కర్కాటక రాశి వారికి అష్టమ శని నుండి తొమ్మిదో స్థానంకు శని బలం వస్తూ ఉంది. అంటే అష్టమంలో శని ఏదైతే అననుకూలత ఉండేనో ఇప్పుడు ఆ అననుకూలత దూరం అయిపోయింది. ఆరోగ్యపరమైనటువంటి అభివృద్ధి ఉంటూ ఉంటుంది. తర్వాత వీరికి రాహుగ్రహం మాత్రం తొమ్మిది ఎనిమిది స్థానాలలో, అంటే రాహువుకు సంబంధించినటువంటి గ్రహాన్ని అనుకూలంగా లేదు కాబట్టి రాహువుకు సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు, అదేవిధంగా కేతుగ్రహాన్ని గమనించినప్పుడు మూడు రెండు స్థానాలలో ఈ విశ్వావసునామ సంవత్సరంలో కనబడుతున్నాడు కాబట్టి మూడవ స్థానం అనుకూలంగా ఉంటుంది, రెండవ స్థానం అనుకూలంగా ఉండదు. కాబట్టి మీరు ముఖ్యంగా యాదేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః, జగన్మాత జగజ్జనని అయినటువంటి ఆది పరాశక్తి అయినటువంటి అమ్మవారి యొక్క ఉపాసన ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీరు చేస్తే మీకు చాలా అనుకూలంగా ఉంటూ ఉంటుంది. శుక్రవారం రోజున ఆ అమ్మవారి యొక్క సేవ చెయ్యండి. తర్వాత గోవులకు మీరు ప్రతి శుక్రవారం రోజున గో సంబంధమైనటువంటి పదార్థాలను దానికి తినిపించే, అంటే గడ్డి కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, గోవులకు మేత పెట్టండి, మీకు శుభంకరంగా ఉంటుంది. మరి యొక్క కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ముఖ్యంగా గురువు మే పదిహేను దాకానే బాగున్నాడు కాబట్టి రైతన్నలు కానీ ఎవరైనా కానీ కళాకారులు కానీ మే పదిహేను లోపుగా తర్వాత చేద్దామని అనుకోకండి. తర్వాత సాఫ్ట్వేర్లో ఉన్నటువంటి పిల్లలకు ఒక సూచన ఏమిటంటే, ముఖ్యంగా మీరు దూరపు కొండలు నునుపనే విధంగా కొత్త ఉద్యోగాలకు పోదాం, ఇంకా జీతం ఎక్కువ వస్తుంది అక్కడ అనుకే ఉద్దేశం తీసేయండి. ఈ సంవత్సరం ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండే అవకాశం ఉంది కాబట్టి దాన్ని పాటించండి. ఓం తత్సత్.